నమస్కారం మిత్రులారా, ఎలివేట్ వాయిస్ కి స్వాగతం. జీవితంలో విజయం సాధించాలని, సంతోషంగా ఉండాలని మనందరి కోరికే. కానీ ఎక్కడ మొదలు పెట్టాలో, ఎలా ముందుకు వెళ్లాలో అర్థం కాదు. మీ రోజు విజయవంతంగా ఉండాలంటే కొన్ని చిన్న కానీ శక్తివంతమైన అలవాట్లు అవలంబించాలి. ప్రతిరోజు ఈ మూడు ముఖ్యమైన విషయాలు చేస్తే మీరు జీవితంలో పెద్ద మార్పు చూడగలరు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఉదయం మనం లేచినప్పుడు మనం కొత్త రోజును ప్రారంభిస్తున్నాం. మనసులో ఒక స్పష్టమైన లక్ష్యం ఉండాలి. ఈ రోజు ఏం సాధించాలనుకుంటున్నాం, ఏ పని పూర్తి చేయాలనుకుంటున్నాం అనేది స్పష్టంగా తెలియాలి. మనం ఏ దిశలో ప్రయాణించాలో ముందే నిర్ణయించుకోవాలి. చిన్నగా అనిపించినా ప్రతి రోజుకి ఒక లక్ష్యం పెట్టుకోవడం చాలా ముఖ్యం. ఈ చిన్న లక్ష్యాలు మనకు పెద్ద విజయాలకు దారి చూపుతాయి. ఉదాహరణకు, ఇవాళ పది పేజీలు పుస్తకం చదవాలి లేదా ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవాలి. ఆఫీసులో ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అనుకోండి. ఈ చిన్న పనులు మనకు పెద్ద విజయాలకు దారి చూపుతాయి. ఇలా చిన్న చిన్న గెలుపులు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఇవి మనకు మరింత ప్రేరణిస్తాయి. అవి పెద్ద విజయాలకు దారి తీస్తాయి. మనం సాధించాలనుకున్న ప్రతి చిన్న లక్ష్యం మనకు పెద్ద విజయాలకు దారి చూపుతుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్రలేచాక మనం ఏం చేయాలనుకుంటున్నామో స్పష్టంగా తెలుసుకోవాలి. ఈరోజు నా లక్ష్యం ఏమిటి అని మనసులో స్పష్టంగా ఉంచుకోండి. ఈ విధంగా ప్రతిరోజు విజయవంతంగా ముందుకు సాగవచ్చు. ఉత్సాహం, మోటివేషన్ అనేవి మనల్ని కొంత దూరం నడిపించగలవు. కానీ అవి తాత్కాలికం మాత్రమే. కానీ నిజమైన విజయానికి క్రమశిక్షణ చాలా ముఖ్యం. క్రమశిక్షణ లేకుండా మన లక్ష్యాలు చేరుకోవడం కష్టం. ప్రతిరోజు కొన్ని మంచి అలవాట్లను పెంచుకోవాలి. ఇవి మన జీవితాన్ని మెరుగుపరుస్తాయి. ఉదయం త్వరగా నిద్రలేవడం, వ్యాయామం చేయడం, పౌష్టిక ఆహారం తీసుకోవడం ఇవన్నీ మన ఆరోగ్యానికి మంచివి. సమయానికి పనులు పూర్తి చేయడం వంటివి మన జీవితాన్ని మార్చేస్తాయి. కొన్నిసార్లు మనసు నిరాశతో నిండిపోతుంది. కానీ మనం ఆగకూడదు. ఎంత కష్టమౌనా పనిని పూర్తి చేసేదాకా ఆగొద్దు. క్రమశిక్షణతో కూడిన కృషి ఎప్పటికీ వృథా పోదు. క్రమశిక్షణతో కూడిన కృషి ఎప్పటికీ వృథా పోదు. ఇది మనకు విజయాన్ని అందిస్తుంది. చాప్టర్ త్రీ టైటిల్ రోజువారీ మదింపు చేసుకోండి. బాడీ ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు కొన్ని నిమిషాలు ఆలోచనలో గడపండి. ఈ రోజు మీరు ఏం సాధించారు? మీ రోజును సమీక్షించండి. మీ లక్ష్యానికి దగ్గరయ్యారా? ఏం బాగుంది? మీరే విజయాలను పొందారు? ఏం మెరుగుపరచాలి అనేది తెలుసుకోండి. మీ ప్రణాళికను సవరించండి. మీరు రాసిన జాబితా చూసుకుని మీ ప్రగతిని అంచనా వేసుకోండి. మీ ముందున్న పనులను గుర్తించండి.
ఏ ఐదు నిమిషాల ఆలోచన మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదు. ఇది మీకు స్పష్టతను ఇస్తుంది. మీ బలాలు, బలహీనతలు అర్థం చేసుకోవడానికి, తప్ప నుండి నేర్చుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఇది మీ వ్యక్తిగత వృద్ధికి దోహదపడుతుంది. ప్రతిరోజు అభివృద్ధి చెందాలని నిశ్చయించుకుంటే విజయాన్ని ఎవరు ఆపలేరు. మీ లక్ష్యాలు చేరుకోవడం సులభం అవుతుంది. అవుట్రో టైటిల్ విజయం మీ సొంతం. బాడీ ఈ మూడు సూత్రాలను పాటిస్తే ప్రతిరోజు విజయవంతంగా గడపవచ్చు. మీ జీవితంలో మీరే మార్పు తీసుకురాగలరు. ఈ వీడియో నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయమండి. కొత్త వీడియోతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.